Audio Jungle.
మీకు చెప్తున్నా కదమ్మా, ఎమ్మెల్యే గారు వస్తారు.
కనీసం చేసే పని మంచిగా చేయాలి.
చేయండి. ఇప్పుడు మీలో బాగా జమ కావాలి, మనం అందరం పెద్ద ర్యాలీగా.
పది మంది కానీ ఇరవై మంది కానీ చేయాలి. వార్డ్ నంబర్ పదిహేనులో మా వార్డ్ ఇన్ఛార్జ్ హోమ్లానాయక్ సర్పంచ్ సుమిత్రక్క గారు ఇక్కడ వచ్చి ఎలక్షన్ ప్రచారంలో భాగంగా వార్డులో వార్డులో ఏ విధంగా ఏమేమి సమస్యలు ఉన్నాయి అన్నీ తెలుసుకోవడం తెలుసుకొని వాటికి సమస్యల పరిష్కారానికి ఎమ్మెల్యే గారి దృష్టికి, గౌరవ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న గారి దృష్టికి తీసుకెళ్ళి ప్రజల సమస్యలను వెంటనే పరిష్కరిద్దామని అక్క చెప్పడం జరిగింది. అలాగే మేము కూడా డోర్ డోర్ ప్రచారం చేసి పబ్లిక్లో మన మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారి ప్రవేశపెట్టిన పథకాలను గిట పబ్లిక్ పబ్లిక్లో తీసుకువెళ్ళడం జరిగింది. పబ్లిక్ పబ్లిక్ గిట సానుకూలంగా స్పందించి మనకు భారీ మెజారిటీతో గెలిపిస్తామని హామీ ఇస్తున్నారు. Thank you.
ఈరోజు తాండూరు నియోజకవర్గంలో జరుగుతున్న మున్సిపల్ ఎలక్షన్ ఎలక్షన్స్ భాగంగా నాకు ఈ పదిహేనో వార్డుకి మన గౌరవనీయులు ఎమ్మెల్యే మనోహర్ అన్న గారు నాకు ఇక్కడ ఇన్ఛార్జ్గా ఇవ్వడం జరిగింది. సో నేను నా బాధ్యతగా ఇక్కడ పదిహేనో వార్డుకి రావడం జరిగింది. నేను వచ్చి మహిళలను కానీ ఇక్కడ వాళ్ళు తిరిగి వీళ్ళని తెలుసుకున్న వాళ్ళ సమస్యలు, వాళ్ళ కొన్ని సమస్యలు ఉన్నాయి, అంటే చాలా మేజర్ సమస్యలు ఉన్నాయి. వాళ్ళు ఏంది ఇక్కడ బ్రిడ్జ్ రావడం వల్ల మా పరిస్థితి ఏందని అడుగుతున్నా ఉన్నారు. సో మీకు ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు ఏదైనా భరోసా కలిగిస్తారు, నేను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాను. ఎమ్మెల్యే గారికి ఖచ్చితంగా ఈ ప్రచారంలో ఈ తాండూరు కాన్స్టిట్యున్సీలో సార్ ఖచ్చితంగా ప్రచారంకి వెళ్తారు. అదేవిధంగా ఈ వార్డు కూడా ఖచ్చితంగా వస్తారు. వీళ్ళ కొన్ని సమస్యలు ఉన్నాయి, నీటి సమస్యలు ఉన్నాయి, డ్రైనేజర్ వ్యవస్థ ఉంది ఇక్కడ. సో ఇలాంటి చాలా సమస్యలు ఉన్నాయి వాళ్ళకి. బ్రిడ్జ్ వస్తే వీళ్ళ ఇండ్లన్నీ పోతాయని చెప్పేసి వాళ్ళు బాధపడుతున్నారు. దీని మీద సార్ అంత త్వరగా మీకు ఏం అన్యాయం జరగకుండా ఏదైనా మంచి నిర్ణయం తీసుకుంటారు. సో మన ఎమ్మెల్యే మీరందరూ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి పనిచేసి మన ఎల్లప్ప గారిని గెలుచుకోవాలి. ఎందుకు అంటే మనకి ఇప్పుడు ప్రభుత్వం అధికారంలో కాంగ్రెస్ ఉంది. గత గతంలో కాంగ్రెస్ లేదు. మీకు పదిహేను సంవత్సరాల నుంచి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని అంటున్నారు. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని. మరి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ కావాలని అనుకుంటే మనకి ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరున్నారు? కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న. రేవంత్ అన్నది ఎక్కడ? కొడంగల్. అందులో మనోహర్ అన్న గారికి రేవంత్ అన్న చాలా సన్నిహితంగా ఉంటారు. సో మన ప్రాబ్లమ్స్ చాలా తొందర సాల్వ్ చేయాలనుకుంటే మనోహర్ అన్న లాంటి వాళ్ళు ఉంటేనే మన ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. మీ సమస్యలు ఖచ్చితంగా నేను మనోహర్ అన్న ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాను. ఈరోజు వెళ్ళి డిస్కస్ చేస్తాను. ప్రచారం కన్నా వస్తాడు, ఆ రోజు మీ సమస్యలు చెప్పండి. దాని మీద అన్న మీకు ఖచ్చితంగా భరోసా ఇస్తారు, మాట్లాడతారు. దాన్ని బట్టి కానీ మనం ఖచ్చితంగా అందరూ ఇక్కడ హస్తం గుర్తు కొట్టేసి ఎల్లప్పని గెలిపించుకోవాలి. మీ ఇక్కడ అభివృద్ధి పని లేదనిపిస్తుంది నాకు. చాలా సమస్యలు ఉన్నాయి. చాలా మందికి జాబ్స్ లేవు. అవి అట్లీస్ట్ ప్రైవేట్ జాబ్లు కూడా చేసుకోలేక అందరూ యువకులు కానీ యువతులు అలాగే ఉన్నారని చెప్తున్నారు. దాన్ని కూడా ఏదైనా సొల్యూషన్ వెతుకుదాము. మరి అధికారంలో ఉన్నప్పుడే కదా మనం ఈ మా మీ ఓల్డ్ తాండూరుని మీరు న్యూ తాండూరు లాగా చేసుకునే అవకాశం వస్తుంది. ఎన్ని రోజులు ఓల్డ్ తాండూరు ఓల్డ్ తాండూరు అని అనుకుంటారు. ఈ వ్యవస్థ అంతా వెళ్ళేసి కొత్తగా దానికి ఏదైనా రూపురేఖలు మార్పులు రావాలంటే ఖచ్చితంగా ఎల్లప్పని మనం గెలిపించుకోవాలి గెలిపించుకోవాలి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. మనోహర్ అన్న గారు నిర్ణయించుకొని తనకు ఆలోచించి, యువకుడు ఆయన యువకుడు ఉన్నాడు అంటే ఏ పనైనా చేయాలని ఒక ఆసక్తి ఉంటుంది. అది మీరు ఇప్పుడు యూత్ అంటే ఏముంటుంది, ఇప్పుడు జనరేషన్లో యూత్కి చాలా ఇది ఉంటుంది. వాళ్ళు ఏదైనా చెయ్యాలి, మా గల్లీకి ఏదైనా చేయాలని ఆయనకి ఏదో ఉంటుంది, అవన్నీ చేస్తాడు. ఏమేమి ఉన్న సమస్యలు చూస్తున్నాడు, చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టాడు పెరిగాడు కాబట్టి ఆయనకు అన్నీ తెలుసు, అవన్నీ చేస్తాడు. నమ్మిండ్రు, మీరు నమ్మినందుకు ఆయన కూడా ధైర్యంగా ముందుకు వచ్చిండు కాబట్టి ధైర్యంగా గెలిపించుకోండి. మీ ఈ పదిహేనో వార్డుని న్యూ తాండూరుగా మారుస్తారనేసి అనుకు నేను మాటిస్తున్నా. ఇన్ఛార్జిగా ఎల్లప్పని గెలిపించుకొని పోతానని నేను మాటిస్తున్నాను. జై కాంగ్రెస్, జై మనోహర్ అన్న.
జై మనోహర్.